హలో అండి, సో లాస్ట్ వీడియో చూసారు కదా, లైక్ పెయిన్స్తో ఎలా చేసాము ఏంటి, ఇట్లా డెలివరీ తర్వాత సేఫ్ డెలివరీ అయింది, అంతా ఓకే.
అందరికీ నమస్తే.
ఇప్పుడు ఏం చెప్పబోతున్నామంటే టాపిక్ ఏంటంటే జరిగిన ఈ డెలివరీ, అంటే డెలివరీ ఏదైతే కంప్లీట్ అయ్యి మేము మంచిగా ఏదైతే సాధించామో మంచి టాస్క్ని, అది సి సెక్షనా లేదా normal డెలివరీయా అనేది ఇప్పుడు రివీల్ చేయబోతున్నాం.
అనే డౌట్ చాలామందికి ఉండొచ్చు కదా, ఎక్కువ అడుగుతూ ఉన్నారు అనమాట కామెంట్ సెక్షన్లో. సో that's why దానికి ఖచ్చితంగా మనకు క్లారిటీ ఇవ్వాలి అనేసి లాస్ట్ వీడియో చెప్పలేదు. అండ్ దాన్ని ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి దాని గురించి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఏం జరిగిందో ఇప్పుడు చెప్పబోతున్నాం అనమాట.
ఎస్, సో లాస్ట్ వీడియోలో మీరు చూసినట్లు ఇట్లా పెయిన్స్ అట్లాగా ఇంటి దగ్గర నుంచి నైట్ అంటే ముందు రోజు నైట్ నుంచే ఇట్లా పెయిన్స్ రావడము, పెయిన్స్ వచ్చేసాయి. అంతకన్నా ముందర ఏం జరిగింది, నే నాకున్న చిన్న టెన్షన్ స్కానింగ్లో నేను చూశాను కదా, ఇట్లా పేగులు మెడకి చుట్టుకొని ఉందని చెప్పి భయపడి సి సెక్షనా ఏమవుతుంది, normal delivery possible అని. ఈవెన్ హాస్పిటల్కి వెళ్ళాక మేము normal డెలివరీయే చేస్తాము, ఏం భయపడక్కర్లేదు మీరు, నాలుగు పేగులు చుట్టుకోనున్న వాళ్ళు కూడా నేను normal delivery చేశానని చెప్పి డాక్టర్ నాకు చాలా ధైర్యంగా చెప్పింది.
మేము చాలా ధైర్యం ఇచ్చారు. అవును,
నిజంగా చాలా ధైర్యం ఇచ్చింది అనమాట డాక్టరు. ఓకే,
అస్సలు మాకు డౌటే లేదనమాట, ఖచ్చితంగా normal delivery అయిపోద్ది అని అప్పుడే నమ్మేశాం.
నమ్మేసాము, హ్యాపీగా ఉన్నింది. బట్ స్టిల్ ఆ హ్యాపీ కూడా పెయిన్స్ ఇదంతా కూడా చాలా జరిగాయి అనమాట. చూసారు కదా, ఇంజెక్షన్ ఈ వేస్తారు, ఇంజెక్షన్ వెయిట్ చేసామన్నమాట. అంటే నాకు వచ్చింది normal పెయిన్సే. చెక్ చేసుకున్న తర్వాత అంటే హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే చెక్ చేశారు, పెయిన్స్ ఎంతవరకు ఏ లెవెల్లో ఉంది అని చెక్ చేశారు.
నేను అసలు ఆ పెయిన్స్ని అంత తట్టుకుంటుందని అసలు అనుకోలే. ఆ ఇంజక్షనే తట్టుకోలేకపోతే ఇంకా నాకు భయం వేసింది అక్కడే. అంటే లైక్ జస్ట్ సెలైన్ కోసం ఎక్కిచ్చే దానికోసమే ఇంక గందరగోళం అయిపోతుంది అనమాట. ఇంకా మనకి భయం వేస్తుంది కదా, ఇంకా లోపల లోపల ఉన్న భయాన్ని బయటికి చూపించకుండా ఈ పిల్లకి ధైర్యం చెప్పాలని చెప్పి నేను ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ ఉన్నా. కళ్ళలో నీళ్ళు బయటికి రాకుండానే కవర్ చేస్తా ఉన్నా అనమాట. బా ఎందుకులే.
సో మనకి ఫస్ట్ కెనాల్ ఇచ్చారు కదా, ఆ కెనాల్ ఇంజెక్ట్ చేసిన తర్వాత ఒక ఇంజెక్ట్ చేసి పెట్టేశారు. జస్ట్ normal ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు, నాకు తెలియదు అది పెయిన్ ఇంజెక్షన్ ఏదో కూడా నాకు అసలు తెలీదు, ఎందుకంటే నేను ఫుల్ భయంలో ఉన్నాను, ఏ ఇంజెక్షన్ అనేది కూడా నేను తెలుసుకోలేకపోయాను. సో తర్వాత నాకు వచ్చేది పెయిన్స్ ఏ లెవెల్లో ఉన్నాయి అంటే ఇంత మిషన్ పెట్టి చెక్ చేశారు.
అవి మిషన్ పెట్టి చెక్ చేస్తూ ఉన్నారు.
లైక్ ఇంత లెవెల్లో ఉన్నప్పుడే ఇది మెయిన్ పెయిన్స్, లేబర్ పెయిన్స్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేయడానికి లైక్ ఒక బెల్ట్ లాగా పెట్టి చెక్ చేశారనమాట.
అండ్ మీరు కూడా డెలివరీ అయిన వాళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది అది.
So baby heart beat with నా పెయిన్స్ రెండు మ్యాచ్ చేసుకుంటూ చూస్తున్నారు. ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఆ పెయిన్స్ చెక్ చేసినప్పుడు నాది normal పెయిన్సే ఉన్నింది, లైక్ ఒక ఫార్టీ ఫిఫ్టీ రేంజ్లో ఉంది, మళ్ళీ తగ్గిపోతూ ఉందన్నమాట, కాన్స్టెంట్గా లేదు మీ పెయిన్స్ అన్నారు. ప్లస్ దానికి తోడు బేబీ హార్ట్ బీట్ మాకైతే ఫస్ట్ టైం చెక్ చేసినప్పుడు వన్ నైంటీ ప్లస్ వెళ్ళిపోయింది baby heart beat.
one ninety Eight ఉన్నింది.
వన్ సెవెంటీ కంటే ఎక్కువ ఉండకూడదని చెప్పారు. వన్ నైంటీ ప్లస్ వెళ్ళిపోయింది.
భయం, ఈ పిల్ల కనపడుతుంది, నాకే కదా కనపడుతుంది,
చాలా భయం వేసేసింది. నేను పడుకొని ఉన్నా, ఇతను ఉన్నాడు పక్కన అది చెక్ చేసేటప్పుడు. బట్ అది చాలా భయం వేసేసింది అనమాట, టెన్షన్ వచ్చేసింది. వెయిట్ చేసాము, మళ్ళీ నా మొత్తము కంప్లీట్ అయ్యేటప్పటికి ట్వంటీ మినిట్స్ పట్టింది అనమాట. అది అప్పుడు తెలిసింది ఓకే కాన్స్టెంట్గానే ఉంది, బేబీ హార్ట్ బీట్ కాన్స్టెంట్గా ఉంది.
అంతా క్లియర్గానే ఉంది అన్నట్టు.
బట్ నా లేబర్ పెయిన్స్ వచ్చేసి కాన్స్టెంట్గా లేదు, చాలా తక్కువ ఉంది, ఇంకా రావాలి దీనికంటే అని అన్నారు. సో ఓకే వెయిట్ చేసాం వెయిట్ చేసాం, అట్లా అట్లా వస్తూ ఉంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ చెక్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ నాకు డెలివరీ అయ్యే లోపు four to five times check చేశారనమాట పెయిన్స్.
అవును.
ప్రతిసారి కూడా నాకు వెళ్తుంది, కాన్స్టెంట్గా ఉండట్లేదు. బేబీ హార్ట్ బీట్ ఏమో కాన్స్టెంట్గా ఉంటుంది, నా పెయిన్స్ వచ్చేసి కాన్స్టెంట్గా ఉండట్లేదు అనమాట. పెయిన్స్ ఏమో నాకు ఇంక్రీజ్ అయిపోతూ ఉన్నాయి.
సో మళ్ళీ లాస్ట్ ఇంకొకసారి కూడా రిపోర్ట్ చేసుకున్నట్టు చేశారు. ప్రతి అలా ప్రతిసారి చెక్ చేసుకున్న ప్రతిసారి నేనున్నాను అక్కడ. అక్కడ పైకి అప్ అండ్ డౌన్ ఒక ట్రాక్ లాగా అలా ఇలా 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 వస్తేనే, అంటే లైక్ మూవీస్లో వస్తుంది కదా పైకి కిందకి పైకి కిందకి, అలా వస్తేనే <clears throat> మనం normal డెలివరీ చేయగలం, లేదంటే చాలా చాలా రిస్క్ అయిపోతుంది అని అన్నారు. సరే ఓకే మనకి అలానే ఉంది కదా, ట్రై చేశారు. One hour, two hours, three hours, four hours, five hours, eighteen hours, eighteen eighteen hours pains start అయితే పె నాకు తెలుసులేమా, పెయిన్స్ స్టార్ట్ అయితే మాత్రం నైట్ పన్నెండు నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట.
almost ఒక twelve hours eighteen hours try చేశారు. బేబీ position ఇంజెక్షన్ ఇచ్చేశారు.
ఆ పక్క రోజు రాత్రి ఆ పక్క రోజు రాత్రి టూ ఓ క్లాక్కి ఇంకా కన్ఫర్మ్ అయిందనమాట. ఇంకా ఖచ్చితంగా ఇంక మన వల్ల కాదు, ఎందుకనంటే బుడ్డోడు మెడకే కాదు చేతులకి కాళ్ళకు కూడా చుట్టేసుకున్నాడు అనమాట, చీర వేసుకున్నట్టు.
మొత్తం ఇక్కడంతా కూడా వేసేసుకొని పొజిషన్కి రాలేదు, సైడ్కే ఉంది చాలాసేపు. ఆ టైంకి ఈ నా పెయిన్స్, లేబర్ పెయిన్స్ ఇంక్రీజ్ అయిపోయి చాలా ఎక్కువ అయిపోయాయి. బేబీ హార్ట్ బీట్ తగ్గిపోయింది, వన్ ట్వంటీకి డౌన్ వచ్చేసింది. వన్
డౌన్ వచ్చినా ఓకే, అప్ వచ్చినా ఓకే అనమాట. లైక్ అది కాన్స్టెంట్గా ఉండకూడదు. కాన్స్టెంట్గా ఉంటే మనం ఎలాగోలాగా normal డెలివరీ చేసేయచ్చు. ప్లస్ ఈ అమ్మాయికి ఉమ్మ ఉమ్ము నీరు స్టార్ట్ అయిపోయింది, లీక్ అయిపోయింది.
ఉమ్ము నీరు బాగా లీక్ అయిపోతుంది చాలాసేపటి నుంచి.
ఇంకంతే, ఇంకా వచ్చేసారు మేడం వచ్చేసారు, అస్సలు రిస్క్ తీసుకోబాకండి దయచేసి. అంటే లైక్ చాలా చాలా నాకైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలామంది అంటున్నారు అనమాట, ముందు ఇలానే అంటారు తర్వాత సర్జరీ చేస్తారు, ముందు ఇలానే అంటారు తర్వాత. నాకైతే zero point zero zero one percent కూడా మొత్తం నేను మొత్తం చూశాను.
దగ్గర నుంచి మొత్తం చూశాడు.
హండ్రెడ్ పర్సెంట్ ఆ డాక్టర్ నేను పూర్తిగా బిలీవ్ చేశాను అనమాట. అంటే ఊరికి వెళ్ళగానే గుడ్డిగా నమ్మడం కాదు, సో ఆమె మాట కానీ అక్కడ జరిగేది కానీ మొత్తం నాకు చూపిస్తూ, అండ్ అక్కడ నోట్ ప్యాడ్ మీద లైక్ ఏదైతే ఉందో క్లియర్గా మంచి ట్రీట్మెంట్ అనమాట, అద్భుతంగా ఉండింది నాకైతే. అండ్ ఇంకొకటి చాలా తొందరగా రికవర్ అయిపోయింది, సెవెన్ డేస్ ఫైవ్ డేస్లోనే ఇప్పుడు ఇటు కూర్చొని ఉంది. అసలు అద్భుతం, అసలు అర్థమే కావట్లా, అంత నీట్గా క్లియర్గా చేశారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ కావచ్చు, బేబీని చేసిన కేర్ కావచ్చు, అంతా క్లియర్గానే ఉంది.
నాకు కూడా
దానికంటే ముందు ఏం జరిగింది నానంటే, ఫస్ట్ అమ్మ సర్జరీ చేసేసేయాలన్నారు. సర్జరీ అంటే లైక్ మనం ఏమనుకుంటాం, ఓకే అది కూడా వన్ ఆఫ్ సర్జరీయే కదా అన్నట్టు నేను అనుకున్నా. కాదు కాదు సి సెక్షన్ అన్నట్టు అన్నారా, అయిపోయా, డిమ్మని అయిపోయా నేను. అప్పటి వరకు చాలా బలంగా చాలా ధైర్యంగా ఓ అని ఉన్నవాడిని డిమ్ అయిపోయా. ఎందుకనంటే ఈ అమ్మాయికి సమాధానం చెప్పాలి, అదొకటి. ప్లస్ ఇప్పుడు రామా సంతకం పెట్టేద్దాం అన్నారు. సంతకం పెట్టేద్దాం అని అనగానే ఇంకా మొత్తం ఇంకంతే, రక్తం ఏదో ఊరికే మొత్తం అంతా కింద పోయినట్టుగా ఫీల్ అయ్యాను అనమాట. సో తల నుంచి బాగా తలనొప్పి వచ్చేయడం, ఆ పైకి చూసుకుంటూ నా వినాయకుడు బొమ్మ ఉంది అక్కడ, ఆ వినాయక స్వామి బొమ్మ చూసుకుంటా ఏంది స్వామి ఏంది అని అంటే ఏం భయపడబాక మొత్తం అంతా నీట్గా ఉంటుంది అన్నంత బలం దొరికింది. సో వెళ్ళాను, సంతకం పెట్టాను, వచ్చేసాను. వచ్చేసిన తర్వాత తిరిగి వచ్చే లోపల ఈ పిల్లని తీసుకెళ్ళిపోయినారు. అంటే ఈ పిల్లకి సమాధానం చెప్పాలి, ఏం కాదు మా ధైర్యంగా ఉన్నప్పుడు తీసుకెళ్ళిపోయారు, ఎందుకంటే టైం లేదు. సో టైం లేదు, వెళ్ళింది వచ్చింది, వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా, రెండుసార్లు కోయ్ కోయ్ అని రెండు సార్లు అనిందా ఆ బేబీ, రెండు సార్లు కొయ్యి కొయ్యి అనగానే ఇంకంతే. బయట వెయిట్ చేస్తున్నాను, తీసుకొచ్చారు. తీసుకుని ఫస్ట్ లోపలికి పిలిచారు. లోపల పిలిచిన తర్వాత నాకు ఈ బేబీ కాదు లోపల ఉన్న బేబీ ఏందయ్యా, ఆ పాప ఎట్టుందో చెప్పండి అని అంటున్నా. ఫస్ట్ ఈ బేబీని చూడు అని అంటున్నారు. చూశాను, ఓకే ఆ లోపల ఉన్న పాపకి ఎలా ఉందండి అని అంటున్నారు. ముందు ఈ బేబీని చూడు, నీ బేబీ ఇది అన్నట్టుగా అంటున్నారనమాట. సరే సరే ఓకే బాగుందండి తీసుకొచ్చేయండి అని అంటున్నా. బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత నా చేతిలో పెట్టాలంటే మనం పట్టుకోలేం కదా, సో మా అత్తగారు పట్టుకున్నారు, తీసుకున్నారు. తీసుకొని పోతూ ఉంటే దాని వెనకనే పోతుంటా, మీరు లాస్ట్ వీడియోలో కూడా చూస్తుంటారు, వెనకనే పోతూ ఉన్నా. అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందనంటే, రే మనము పుట్టాం, మన ద్వారా ఒక ప్రాణం ఇక్కడ ఇప్పుడు లోపలికి పోతున్నారు అని అంటే మాత్రం అసలు ఏమి ఫీలింగ్ అసలు బా. మొత్తానికి మాకైతే చివరాఖరికి సి సెక్షన్ జరిగిందండి. చాలా హెల్తీగానే జరిగింది. బేబీ చాలా హెల్తీగా ఉంది, నా బంగారం చాలా హెల్తీగా ఉంది, చాలా తొందరగా రికవర్ అయింది.
ఇలాంటి హస్బెండ్ పక్కన ఉండి normal డెలివరీకైనా సరే సి సెక్షన్కైనా సరే సపోర్ట్ చేస్తూ, అతనికి బలం లేకపోయినా మనకి బలాన్ని నింపుతూ పక్కన చేస్తున్నప్పుడు ఎలాంటి డెలివరీ అయినా సరే చాలా హెల్తీగా చాలా సేఫ్గానే జరుగుతుంది. ఆ రోజైతే ఇతను పక్కనే కూర్చొని చాలాసేపు అసలు అంటే డ్రాప్ పడుతుంది పెయిన్కి కూర్చొని తుడుస్తున్నాడు. వీడియోలో చూసే ఉంటారు కదా. ఇంకా ఆపరేషన్ అయిపోయింది, సి సెక్షన్ అయిపోయింది, బే డాక్టర్స్ బయటకు వచ్చేసారు. బయటికి రావడమే లేటు, దెబ్బ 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 ఆపరేషన్ థియేటర్లోకి వచ్చేసాడు. అసలు ఎవరిని రానిరు. ఇంకా ఇతన్ని చూసి ఇతని తపన ఇతని ఇదంతా చూసి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారనమాట. ఆపరేషన్ థియేటర్లోకి వచ్చేసి నన్ను ఒక బెడ్ నుంచి, అంటే ఆపరేషన్ జరిగిన బెడ్ నుంచి ఇంకో బెడ్కి చేంజ్ చేసే టైంలో మీరు
మామూలుగా వాళ్ళే వాళ్ళే చేంజ్ చేస్తారు. నేను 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 తాకచ్చా అండి, నేను పట్టుకోవచ్చా అండి అని చెప్పి వాళ్ళని బతిలాడుకుంటున్నా నేను. ఏం కాదయ్యా మనిషి కావాలి మనకి, కానీ చేయండి అయ్యా అని చెప్పేసి అక్కడున్న లేడీ సిస్టర్స్ అందరూ
ఇదిగో అయ్యా అతను లోపలికి రాగానే అబ్బా ఇందాకటి నుంచి మా భార్య మా భార్య మా భార్య మా భార్య అంటూనే ఉన్నాడు బయట నుంచి. ఇదిగో అయ్యా అయిపోయింది ఆపరేషన్ అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి సబ్మిట్ చేశారు.
తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసిన తర్వాత అంతా ఓకే, అంతా హ్యాపీ.
అంతా ఓకే, బేబీని ఇచ్చారు.
ఓవరాల్గా సి సెక్షన్ చాలా హెల్తీగా చాలా బాగా జరిగింది. హ్యాపీ.
సో ఇదనమాట ఫైనల్గా. చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది కదా, ఇప్పుడు అందరికీ క్లియర్ అయినట్టుంది.
Clear. Thank you.
Thank you.